మనం వినబోయేది కాలాంతరాలుగా తక్కువ మందికే తెలిసిన ఒక మహత్తరమైన పురాణ గాథ. ఈ కథలో జ్ఞానం కోసం జరిగిన యుద్ధం ఉంది, అంధకారం మీద వెలుగు జయకేతనం ఉంది, మరియు ఆ వెలుగు రూపమే శ్రీ మహావిష్ణువు యొక్క హయగ్రీవ అవతారం. సృష్టి చక్రంలో ఒకప్పుడు బ్రహ్మదేవుడు సృష్టి కార్యక్రమంలో నిమగ్నమై ఉండగా రెండు మహారాక్షసులు మధు మరియు కైటభ వీరు సముద్ర మథన సమయంలో మహామాయ శక్తి ద్వారా పుట్టినవారు. వీరి శరీరాలు బలంతో, మేధస్సు కపటంతో నిండిపోయి ఉన్నాయి. ఒకరోజు వీరి చెవుల్లో మహామాయ ప్రవేశించి, వేదాలతో మీకేంటి పని? వాటిని బ్రహ్మ నుండి తీసుకువెళ్ళు, అప్పుడు సృష్టి ఆగిపోతుంది అని ప్రేరేపించింది. మధు కైటభలు బ్రహ్మలోకానికి వచ్చి సృష్టి గర్భమైన చతుర్వేదాలను దొంగలించి ఆ వేదాలను ప్రళయ సముద్రం లోతుల్లో దాచిపెట్టారు. వేదాలు లేకపోవడం అంటే సృష్టి దిశ తెలియని ఓడలా మారిపోవటం, ధర్మం, కర్మ, యజ్ఞం అన్నీ ఆగిపోవటం. బ్రహ్మదేవుడు ఆందోళనతో నాలుగు దిక్కులా చూసి తన ఏకైక ఆధారం శ్రీ మహావిష్ణువుని ధ్యానం చేశాడు. విష్ణువు ఆపదను గుర్తించి ఈ రాక్షసులను జయించడానికి సాధారణ రూపం సరిపోదు, వీరు నీటిలో దాగి ఉన్నారు కాబట్టి సముద్రంలో యుద్ధం చేయడానికి ప్రత్యేక రూపం కావాలి అని ఆలోచించారు. విష్ణువు గుర్రం తలతో, మానవ శరీరంతో ఒక అసాధారణమైన అవతారం ధరించారు. ఈ రూపం కారణం గుర్రం తల ప్రతీకగా జ్ఞానం, వేగం మరియు మేధోశక్తి. ఆ హయగ్రీవ అవతారం అంత అద్భుతంగా, అంత ప్రకాశవంతంగా ఉంది కాబట్టి దేవతలందరూ ఆశ్చర్యపోయారు. ఈ రోజు నుండి జ్ఞానం కోరుకునేవారు హయగ్రీవుని ప్రార్థిస్తే వేద విద్య, మేధస్సు కలుగుతాయి అని దేవతలు నిశ్చయించారు. ప్రళయ సముద్రం అలలు ఆకాశాన్ని తాకేలా ఎగురుతున్నాయి. ఆ లోతుల్లో మధు కైటభలు గర్వంతో వేదాలను కాపాడుతున్నారు. హయగ్రీవుడు సముద్రంలోకి దిగి భీకర గర్జనతో రాక్షసుల ముందు ప్రత్యక్షమయ్యాడు. రాక్షసులు మొదట ఆయన్ని తక్కువ అంచనా వేశారు. కానీ యుద్ధం మొదలైన వెంటనే వారి కవచాలు విరిగిపోయాయి, శక్తులు క్షీణించాయి.
మధు కైటభులు దాదాపు అజేయులు. ఆయుధాలతో వారిని జయించడం కష్టమని తెలుసుకున్న హయగ్రీవుడు మాయాయుక్తి వాడాడు. వారిని పొగడ్తలతో మత్తెక్కించాడు. ఓ వీరులారా, మీ బలం అసామాన్యం. మీరు స్వయంగా మీ మరణం ఎంచుకునేంత వీరులు అన్నాడు. గర్వంలో మునిగిన రాక్షసులు, సరే, మేము నీ చేతిలోనే చనిపోతాం, కానీ నీరు మాకు మునిగే చోటే అని అన్నారట. వెంటనే హయగ్రీవుడు వారిని సముద్రంపైకి లాక్కొచ్చి సంహరించాడు. రాక్షసులను సంహరించిన తర్వాత హయగ్రీవుడు వేదాలను తిరిగి బ్రహ్మదేవుని వద్దకు చేర్చాడు. బ్రహ్మలోకం మళ్లీ కాంతిమయమయ్యింది. సృష్టి చక్రం తిరిగి ప్రారంభమైంది. ఆ రోజు నుండి హయగ్రీవుని జ్ఞానాధిపతిగా, విద్యాదేవుడిగా ఆరాధించడం మొదలైంది. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవితి యో జపేత్ తస్మై శ్రీ సర్వ విద్యానాం రాజా ప్రసాదతే అనే శ్లోకం అప్పటి నుండి జ్ఞానం కోరుకునేవారు జపిస్తూనే ఉన్నారు. ఈ కథ మనకి చెబుతున్నది, జ్ఞానం కోల్పోతే ప్రపంచం అంధకారంలోకి వెళ్తుంది. అంధకారాన్ని జయించేది వేగవంతమైన, శుద్ధమైన మేధస్సు. గర్వం చివరికి నాశనానికి దారితీస్తుంది. జ్ఞానం అనేది ఆయుధం. దాన్ని సద్వినియోగం చేసుకున్న వారే నిజమైన విజేతలు. ఇదే హయగ్రీవ అవతారం యొక్క శాశ్వత పాఠం.